మంథని మండలం మల్లెపల్లి గ్రామ పంచాయతీలో ఆరు వార్డులు ఉండగా రెండు వందల ఇరవై తొమ్మిది మంది పురుష ఓటర్లు, రెండు వందల తొంభై రెండు మంది మహిళా ఓటర్లు, మొత్తం ఐదు వందల ఇరవై ఒక్క ఓట్లు ఉన్నాయి.
గ్రామంలో నేను సర్పంచ్ కాకముందు అక్కడ సీసీ రోడ్లు వేయించినాం. సీసీ రోడ్లు లేకుండే ఎస్సీ కాలనీ, బీసీ ఇక్కడ ఎక్కడైనా రోడ్లు వేయించినాం. తర్వాత సీసీ సీసీ లైట్లు కూడా పెట్టించినాము. శ్మశాన వాటిక, పల్లె ప్రకృతి వనము, ఆ ఊర్లో ఇక వివిధ పనులన్నీ చేయించినాము. ఇక్కడ నేను అప్పుడు సర్పంచ్ గెలిచిన తర్వాత నేను అన్ పనులు మంచిగానే చేసిన. అయితే మహిళా సంఘాల గ్రూప్ వాళ్ళు నాకు మద్దతు ఇస్తారు, ఊరు ఓటర్లు కూడా మద్దతు ఇస్తారని నేను అనుకుంటున్నా. ఆ దేవుడి దయ వలన నేను గెలిచిన తర్వాత ఊరికి నేను మంచిగానే చేసిన అని నేను అనుకుంటున్నా. ప్రజలు కూడా అనుకొని మరి ఇప్పుడు కూడా ఆమె ఇప్పుడు కూడా ఆమె వస్తే మాకు మంచిగానే చేస్తుంది అని వాళ్ళు అనుకొని నాకు ఆ దేవుడి దయ వల్ల వాళ్ళు వాళ్ళ దయ వల్ల అప్పుడు నేను గెలిచిన, ఇప్పుడు కూడా వాళ్ళ దయ వల్ల గెలవాలని నేను అనుకుంటున్నా. ఎప్పుడు పిలిచినా రావడము, నాకు మంచిగా మద్దతు ఇచ్చి నా వెనకాల ఉండి నడిపించడం, ఇవన్నీ మల్లెపల్లి గ్రామస్తులు నాకు చేసిండ్రు. వాళ్ళకు కూడా నేను చేసిన, నాకు కూడా ఇప్పుడు వాళ్ళు సపోర్ట్ ఉండి నన్ను గెలిపించాలని.
మంథని మండలం మల్లెపల్లి గ్రామ పంచాయతీ ఒకప్పుడు ప్రధాన రహదారి, అంతర్గత వీధి రోడ్లు బురదమయంగా, అధ్వాన్నంగా ఉండేవి. రోడ్లపై బురదలో నాట్లు వేసి నిరసన తెలిపిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి నేపథ్యంలో రెండు వేల పద్దెనిమిదిలో మల్లెపల్లి సర్పంచ్గా ఎరుకల తులసి రవి గెలిచి పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత గ్రామ ముఖ చిత్రం మారిపోయింది. సర్పంచ్ దంపతులు గ్రామ ప్రజలకు నోట్లో నాలుకలా ఉంటూ సంక్షేమం, అభివృద్ధిని జోడుగుర్రాల్లా పరుగులు పెట్టించారు. తాము అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల్లో గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణం, పల్లె ప్రకృతి వనం, సెగ్రిగేషన్ షెడ్ల నిర్మాణం, వైకుంఠధామం, పచ్చదనం, పరిశుభ్రత, గ్రామంలో ఆడపడుచు పెళ్లి జరిగితే పుస్తే మట్టెలు మేనమామ కానుకగా అందివ్వడం, ఎవరైనా చనిపోతే దహన సంస్కారాలకు పదివేల రూపాయల నగదు అందివ్వడం నిరంతరాయంగా చేశారు. వాటర్ ప్లాంట్ ఏర్పాటు, ఎల్లమ్మ గుడి నిర్మాణం, గుడి వద్దకు రోడ్డు నిర్మాణం చేస్తామని హామీ ఇస్తున్నారు. గ్రామంలోని అన్ని వర్గాల ప్రజల ఆదరణ, మద్దతుతో విజయం సాధిస్తామనే ధీమా వ్యక్తం చేశారు. తమ సేవలను గుర్తించి గెలిపించాలని కోరుతున్నారు.